హలో అండి, welcome to our channel. నేను కాశీరత్నం. భోగి రోజు తీసిన వ్లాగ్ని నేను మీతో షేర్ చేసుకుంటాను. మీకు తమ్నైల్ చూసుంటే అర్థమయ్యి ఉంటుంది కదా. సో ఈరోజు గోల్డ్ షాపింగ్ కూడా చేయబోతున్నాను. ఈ వీడియోలో మీతో షేర్ చేసుకుంటాను నేనేం తీసుకున్నాను ఏంటి అని చెప్పి. సరే వీడియోలోకి అయితే వచ్చేద్దాము. మార్నింగ్ మార్నింగ్ నేను గుమ్మాలది కడిగేసి నీట్గా పసుపు బొట్లు పెట్టుకొని ముగ్గు వేసుకుంటున్నాను. ఊరు వెళ్తున్నాం అనమాట ఈరోజు. ఈరోజు అయితే టెడ్డీకి హాలిడేనే. ధనుష్కి అయితే కాలేజ్ ఉంది. సో ధనుష్ కాలేజ్కి అయితే వెళ్ళాడు. వచ్చేసరికి లేట్ అవుతుంది అనమాట. వన్ థర్టీ టూ అయిపోతుంది. హాఫ్ డే ఉంది కాలేజ్. అక్కడి నుంచి రావడానికి బాగా లేటు, మాకు చాలా దూరం కాలేజ్ అయితే. సో వచ్చేసరికి వన్ అండ్ హాఫ్ అవర్ పైనే పడుతుంది. అందులో వరుసగా త్రీ ఫోర్ డేస్ హాలిడేస్ వచ్చాయి కదా, ఫుల్ ట్రాఫిక్ ఉంటుంది. చూడాలి, ధనుష్ వచ్చిన దాన్ని బట్టి మేము స్టార్ట్ అవుతాము. నేను ఊరెళ్ళాలి అంటే ముందు రోజే ప్యాకింగ్ అనేది ప్లాన్ చేసుకుంటాను. నీట్గా ప్యాకింగ్ అది చేసేసి బ్యాగులన్నీ సర్దేసి పక్కన పెట్టాను. ఇక చిన్న చిన్న పనులు అయితే ఉంటాయి, ధనుష్ వచ్చేసరికి కంప్లీట్ చేసేస్తాను. లంచ్ చేసేసాను. అండ్ అలాగే మేము కూడా రెడీ అయ్యి ఉన్నామన్నమాట ధనుష్ వచ్చేసరికి. ఈలోపు ఇలా ముగ్గులు అయితే పెట్టుకుంటున్నాను. ఒక టూ డేస్ అయితే ఉండం కదా ఊర్లో, ఊరు వెళ్తున్నాం కాబట్టి గుమ్మం ముందు ఇలా ముగ్గు అయితే పెట్టుకొని వెళ్తే నాకు కూడా హ్యాపీగా ఉంటుంది. గుమ్మం ముందు బోసిగా లేకుండా కలగా ఉంటుంది కదా, అందుకని చెప్పి ఇలా ముగ్గు అయితే వేసుకున్నాను. ఇంకో టూ డేస్ పాటు అయితే ఇలాగే ఉంటుంది. వచ్చిన తర్వాత మళ్ళీ మారుస్తాను ముగ్గు. ఇలా కిచెన్లో పనులన్నీ కూడా కంప్లీట్ చేసేసాను, పక్కనైతే పెట్టాను అనమాట అన్నీ. ఇక ఇలా కౌంటర్ టాప్ అంతా క్లీన్ చేసి పెట్టుకున్నాను అనుకోండి, ఊరి నుంచి వచ్చిన తర్వాత కూడా పీస్ఫుల్గా అనిపిస్తుంది. ఊరి నుంచి ఏంటంటే కొన్ని ఐటమ్స్ అవి తెచ్చుకుంటాం కదా పండగ కంటే ఊరు వెళ్ళినప్పుడు. నాకు ఇక్కడ ఇడ్లీ రవ్వ కానీ, అలాగే కొన్ని ఆయిల్ ప్యాకెట్స్ కానీ, బొరుగులు బాగుంటాయి ఉగ్గాని అది చేసుకోవడానికి, అలాంటివి తెచ్చుకుంటా అనమాట అన్నీ సర్దుకోవడానికి. అండ్ వెజిటేబుల్స్ కూడా చాలా బాగుంటాయి కదా, మాకు ఇక్కడ చిక్కుడుకాయలు అవి దొరకవు మంచిగా. ఈ సీజన్లో వచ్చే వెజిటేబుల్స్ కూడా తెచ్చుకుంటాను. అది ఇలా నీట్గా ఉంటే సర్దుకోవడానికి మనకి చాలా హ్యాపీగా ఉంటుంది. వెళ్ళొచ్చిన తర్వాత టైర్డ్గా కూడా ఉంటాం కాబట్టి కిచెన్ పెద్దగా సర్దుకోలేం, అందుకే సర్దుకొని వెళ్తాను. సంక్రాంతికి నేను ఈ డ్రెస్ అయితే తీసుకున్నాను. ఇంకో డ్రెస్ కూడా ఉందిలేండి, రెండు డ్రెస్సులు అయితే తీసుకున్నాను. లైఫ్ స్టైల్లో తీసుకున్నా అనమాట. సంక్రాంతికి అంటే ఆఫర్స్ నడుస్తూ ఉంటాయి కదా.
ఇకపోతే క్యాలెండర్స్ న్యూ ఇయర్ అప్పుడు వచ్చాయి, జనవరి ఫస్ట్ సెకండ్ డేట్స్లో. అవి అప్పటి నుంచి నేను తీయలేదు, అలాగే పెట్టున్నాను. జస్ట్ ఊరికే చూసి ఫోల్డ్ చేసి పెట్టున్నాను ఒకటి రెండు. కానీ ఇవి రెండు అసలు ప్యాకింగ్ కూడా ఓపెన్ చేయలేదు. చూద్దాం ఒకసారి, కొంచెం టైం దొరికింది కదా అని చెప్పి ఓపెన్ చేసి చూస్తే ఎంత బ్యూటిఫుల్గా ఉన్నాయో రెండు క్యాలెండర్స్, చాలా బాగున్నాయి రాముల వారివి అయితే. అవేంటంటే క్యాలెండర్స్ మనం యూజ్ చేయలేదనుకోండి, చక్కగా కట్ చేసి ఎంతవరకు అయితే పిక్చర్ ఉందో రాముల వారివి అంతవరకు మనం కట్ చేసుకొని ఫ్రేమ్ చేసి పెట్టుకోవచ్చు. అలా చేసుకోవడం వల్ల మనం తగిలించుకోవడానికి కూడా చాలా బ్యూటిఫుల్గా అనిపిస్తుంది. లేదంటే మన ఫ్రెండ్స్ ఎవరివైనా బర్త్డేస్ ఉన్నా కూడా మనం గిఫ్ట్ చేయొచ్చు, వాళ్ళు కూడా భలే హ్యాపీగా ఫీల్ అవుతారు. సో అదనమాట, అందుకే నేను పక్కనైతే పెట్టున్నాను. నెక్స్ట్ ఊరు నుంచి వచ్చిన తర్వాత అలా ప్లాన్ చేసుకుందాము అనేసి ఇక వెళ్తూ ఉన్నాము. On the way Amaravati hotel అనమాట ఇదైతే. ఈవినింగ్ కాఫీ తాగుదామని చెప్పి ఆగాము. మేము టూ థర్టీకి అలా స్టార్ట్ అయ్యామన్నమాట ఇంటి దగ్గర నుంచి. ఇక్కడ టెడ్డీ బ్రేస్లెట్ కట్ అయిందనమాట. ఇది కస్టమైజ్ చేయించాను మా ఫ్లాట్స్లోనే. కింద ఇలా బ్రేస్లెట్స్ కానీ మెల్లో చైన్స్ కానీ కస్టమైజ్ చేస్తారు. టెడ్డీ పేరు మీద ఇలా టెడ్డీ అని చెప్పి నేనే అవి లెటర్స్ అవి సెలెక్ట్ చేసేసి అటు ఇటు ముత్యంలా పెట్టించి బ్రేస్లెట్ పెట్టించాను అనమాట. బట్ అది జర్నీలోనే కట్ అయింది. ఒక ముత్యం వచ్చేసి కార్లో పడిపోయింది. కట్ అయింది అని చెప్తే సరే ఇక్కడ బ్రేక్ కోసం కా ఆగుతాం కదా, కాఫీ బ్రేక్. సో కాఫీ తాగిన తర్వాత లింక్ ఉంటుంది కదా, అటాచ్ చేద్దాం అనుకున్నాను. కాఫీ తాగిన తర్వాత చూస్తే ఆ లింక్ లేదు అసలు. సరే ఎలాగో గోల్డ్ షాప్కి వెళ్తున్నాను కదా, అక్కడ లింక్ ఏదైనా అటాచ్ చేయిద్దాము అనుకుంటున్నాను. టెడ్డీకి బాగా నచ్చింది ఈ బ్రేస్లెట్ అయితే. సో అదనమాట. ఇక కాఫీ కూడా ఆర్డర్ పెట్టాము. బ్యాక్ సైడ్ అయితే అలా ఆవిడ నీట్గా ఊడ్చేసి ముగ్గులు పెట్టేసి పొంగల్ సెలబ్రేషన్ అంట వీళ్ళకి. చక్కగా ముగ్గులు అది వేసి పొంగల్ కుండ పెట్టేసి ఎంత బాగా చేసుకుంటున్నారో అలా వాళ్ళని వాచ్ చేస్తూ కాఫీ అయితే తాగాము. లోపల కూడా ఉంటుంది, బాగుంటుంది, పెద్దదే హోటల్. కానీ నాకు ఇక్కడ వ్యూ బాగుంటుంది, బయట కూర్చొని కాఫీ కానీ టీ కానీ ఏదైనా తాగుతూ ఎంజాయ్ చేయొచ్చు. ఇక మళ్ళీ నెల్లూరులోనే ఆగుతాము. ఇది గూడూరుకు దగ్గరలో ఉంటుంది అమరావతి హోటల్ అని చెప్పి. నెల్లూరు వెళ్ళేసరికి ఒక half an hour time taking అంతే, వెళ్ళిపోతాము. చూసారు కదా అక్కడ చక్కగా ముగ్గులు వేసి కుండలు పెట్టి ఎంత బాగా చేస్తున్నారు. నేను ఇలా వ్లాగ్ మీతో షేర్ చేసుకోక చాలా డేస్ అయిపోయింది కదా, సరే ఈరోజైనా ఇలా వీడియో తీసుకొని మీతో షేర్ చేసుకుందాం అండ్ నాకు కూడా మెమరబుల్గా ఉంటుంది కదా అని చెప్పి వీడియో అయితే తీసుకున్నాను. ఇక నెల్లూరు అయితే రీచ్ అయిపోతున్నాం అనమాట. మధ్యలో వీడియో తీయలేదు, డైరెక్ట్గా గోల్డ్ షాప్కి వచ్చిన తర్వాత అది కూడా ఏ ఐటెం అయితే కావాలో అది సెలెక్ట్ చేసుకున్న తర్వాత వీడియో స్టార్ట్ చేశాను. కొంచెమే తీసుకున్నానులేండి. ఈ షాప్ అయితే నెల్లూరు గోల్డ్ ప్యాలెస్ కరెక్ట్గా ఆపోజిట్ ఉంటుంది. ఇకపోతే నేను తీసుకున్నవైతే ఇవే అన్నమాట. ముత్యాలు అండ్ లైట్ గ్రీన్ పూసలు, దానికి వచ్చేసి డాలర్ ఉక్కు వచ్చేసి గోల్డే ఉంటుందండి. వన్ పాయింట్ ఫోర్ గ్రామ్స్ అలా ఉంటుంది అంతే. కాస్ట్ అది కూడా చెప్తాను నేను. ఇదైతే తీసుకున్నాను. టెడ్డీకైనా నాకైనా ఇద్దరికి చాలా బాగుంటుంది కదా, శారీస్ మీదకైనా ఇలా డ్రెస్ మీదకైనా చాలా బాగుంటుంది. వీళ్ళు కస్టమైజ్ కూడా చేసిస్తారు, ఓన్లీ పూసలే, బట్ మనకి వన్ గ్రామ్ టూ గ్రామ్స్లో అలా గోల్డ్లో చేసిస్తారనమాట. నాకు తెలిసి ఇంత కాస్ట్ పెరిగింది కాబట్టి ఇలా మనము వేరియేషన్స్లో అంటే పూసలు, మనకు నచ్చిన పూసలు, అలాగే చిన్న చిన్న డాలర్స్తో బ్లాక్ బీడ్స్తో అలా కలిపి చేయించుకొని కస్టమైజ్ చేయించుకుంటే చాలా బాగుంటుంది. వెరైటీ వెరైటీగా మనం శారీస్ మీద కూడా వేసుకోవచ్చు. ఇప్పుడు గోల్డ్ ప్రైస్ చాలా ఎక్కువగా ఉంది కాబట్టి ఎక్కువగా మనము స్పెండ్ చేయలేము. సో ఇలా అయితే చాలా వెరైటీస్ అయితే మనము శారీస్కి మ్యాచింగ్గా తీసుకోవచ్చు. ఇదైతే త్రీ గ్రామ్స్లో black beads and with gold బాల్స్తో చేస్తున్నారు. నాకు చాలా బాగా నచ్చాయి. బట్ నేనైతే రెండు తీసుకున్నాను అనమాట. ఇప్పుడు నా చేతిలో ఉంది కదా, అది వాళ్ళు అల్లిచ్చి ఇచ్చారు. పీచ్ కలర్ అండ్ మిడిల్లో వైట్ కలర్ బాల్స్ క్రిస్టల్స్ లాగా ఎంత మెరుస్తూ ఉన్నాయో ముందు ముందు వీడియోస్లో మీతో షేర్ చేసుకుంటాను. బట్ లా ఈ వీడియో లాస్ట్లో అయితే మాత్రం డీటెయిల్డ్గా మీతో షేర్ చేసుకుంటాను. ప్రైస్ కూడా అక్కడే చెప్తాను. ఇక తీసుకున్నా అనమాట. నాకు టెడ్డీకి అన్నట్టుగా రెండు చైన్స్ లాగా తీసుకొని ఇక స్టార్ట్ అయిపోయాము. ఇక చాలా లేట్ అయిపోయింది గోల్డ్ షాప్లోనే, వన్ అవర్ పట్టింది. బట్ నాకు నచ్చింది అంటే వెంటనే సెలెక్ట్ చేసుకుంటాను, ఎక్కువసేపు అయితే చూడను అనమాట.
ఇదిగోండి, green colour pearls and white colour పర్ల్స్తో ఇలా వచ్చింది. డాలర్ అయితే ఇదన్నమాట. వేసుకుంటే కూడా చాలా బ్యూటిఫుల్గా ఉంది. ఇది ఉక్కు ఉంది కదా, ఇది ఒకటి, అండ్ డాలర్ వచ్చేసి గోల్డ్. ఇవన్నీ బీడ్స్, ప్యూర్ బీడ్స్ అన్నమాట. సో ఇది ఒకటి తీసుకున్నాను. అయితే టెడ్డీ కోసం తీసుకున్నాను కదా, ఈ బీడ్స్ వచ్చేసి నా కోసము. శారీస్ మీదకైతే సూపర్గా ఉంటుంది అసలు వేసుకుంటే లుక్. అండ్ ఇది peach colour and white colour same size balls తీసుకున్నా అనమాట. చాలా మెరిసిపోతూ ఉంటుంది, నెక్ కూడా భలే అనిపిస్తుంది వేసుకుంటే. ఫైవ్ లైన్స్ అయితే తీసుకున్నాను, మరీ లాంగ్ కాదు మరీ షార్ట్ కాదు, మీడియం సైజ్ ఇది అయితే. ఇది వచ్చేసి ఫోర్ థౌజండ్ తీసుకున్నారు.
ఇదిగోండి, ఇవి రెండు కలిపి ట్వంటీ ఫైవ్ థౌజండ్ అయితే పడింది. ఇది భోగి రోజు తీసుకున్నాను కదా, ఆ రోజు గోల్డ్ని బట్టి కాస్ట్ అయితే వేస్తారు. సో అదనమాట. ఇదైతే వన్ పాయింట్ ఫోర్ అంటే టూ గ్రామ్స్ కంటే తక్కువ, వన్ అండ్ హాఫ్ గ్రామ్ కంటే కూడా తక్కువ, వన్ గ్రామ్ కంటే ఎక్కువ ఉంది. ఇదైతే ప్యూర్ గోల్డ్ అనమాట. ఇది ఇలా తీసుకుంటే వేసుకోవడానికి బాగుంటుంది అండ్ గోల్డ్ కొన్నామనే ఫీలింగ్ కూడా మనకి. ఇది అనమాట అండి వీడియో. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే please like, share, comment and don't forget to subscribe. Take care. Bye.